ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. మొదటి రాజుల గ్రంథం 6వ అధ్యాయం 12వ వచనము. వాగ్దానము నీ పక్షంగా స్థిరపరచదను. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మన పట్ల చేసిన వాగ్దానము దేవుడు తప్పకుండా మన పట్ల నెరవేర్చే దేవుడు అంటున్నాడు, స్థిరపరుస్తాడు. మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు అంటున్నాడు. వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు అంటున్నాడు. ప్రతి సమయంలో కూడా దేవుడు మనకు సహాయం చేస్తాడు, తోడై ఉంటాడు. ప్రతి పరిస్థితిలో కూడా దేవుడు మనకు మేలు చేసే దేవుడు అంటున్నాడు. మనల్ని ఎన్నడూ కూడా దేవుడు విడువడు, ఎడబాయడు. నిత్యము దేవుడు మనకు తోడైన నడిపించే దేవుడు అంటున్నాడు. మన మధ్యలో దేవుడు నివాసము చేసే దేవుడు అంటున్నాడు. మనతో ఉంటాడు, మనలో దేవుడు నివాసం చేసే దేవుడు అంటున్నాడు. అందుకే మనం ప్రతిదినం దేవుని ఆశ్రయించే వారిగా ఉండాలి, దేవుని చాలా మొరపెట్టేవారిగా ఉండాలి. దేవుడు చెప్పిన ప్రతి వాగ్దానము ఖచ్చితంగా దేవుడు నెరవేర్చే దేవుడు అంటున్నాడు. తప్పకుండా దేవుడు నెరవేరుస్తాడు. మన జీవితాల్లో అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు అంటున్నాడు. మన పక్షంగా ఉండి దేవుడు యుద్ధం చేస్తాడు, మనకు విజయాన్ని అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. దేవుని మాట మనం నమ్మేవారిగా ఉండాలి. దేవుని మాట మీద మనము విశ్వాసం కలిగి ఉండాలి, నమ్మకం కలిగి ఉండాలి. దేవుని మాట మీద మనం ఆశ పెట్టుకున్నట్లయితే దేవుడు తప్పకుండా మన జీవితాలలో కార్యాలు జరిగిస్తాడు. తప్పకుండా దేవుడు మన జీవితాల్లో అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు అంటున్నాడు. పరిపూర్ణమైన విశ్వాసం మనము కలిగి ఉండాలి. ప్రార్థన జీవితాన్ని మనము కలిగి ఉండాలి. దేవుని మనం భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని మాటకు మనం లోబడేవారిగా ఉండాలి. ప్రతిదినం దేవునితో మనం సహవాసము కలిగి ఉండాలి. అప్పుడే మనం ఆశీర్వదించబడతాం, దీవించబడతాము, మనకు దేవుడు మేలు చేస్తాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయ్యా తండ్రి, నీకు స్తోత్రాలు. వాగ్దానం చేసిన దేవుడు, నమ్మదగిన దేవుడు, నువ్వు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు తండ్రి నాయన. ప్రతి వాగ్దానం పక్షంగా స్థిరపరిచే దేవుడు నాయనకి స్తోత్రాలు ప్రభ నాయన. నువ్వు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు అయ్యానికి స్తోత్రాలు ప్రభ నాయన. నీ మాట ఎందుకు ప్రభ మేము తన నమ్మకం కలిగి ఉండాలి, విశ్వాసం కలిగి ఉండాలయ్యా. నీ మాట మీద మేము ఆశ పెట్టుకోవాలి దేవానికి స్తోత్రాలు ప్రభ తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభ, దేవానికి స్తోత్రాలు నాయన. తండ్రి నీకు వందనాలు ప్రభ. మా జీవితాల్లో అనేకమైన మేలులు చేసే దేవుడు, అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు అయ్యా నీకు స్తోత్రాలు ప్రభ. అయ్యా తండ్రి నీకు వందనాలయ్యా. దేవాని యందు భయభక్తుల జీవితం దయచేసే ప్రతిదినం ప్రభ నీ సల మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభ. నీతో సహవాసం మేము కలిగి ఉండాలయ్యా.
అయ్యా మేము నిన్ను ఆశ్రయించాలి ప్రభా. మాకు తోడై ఉండే దేవుడు, మమ్మల్ని ఎన్నడూ కూడా తండ్రి నువ్వు విడువవు, ఎడబాయవు ప్రభా. అయ్యా నువ్వు మాలో తండ్రి నివసించే దేవుడవు ప్రభా, మాతో ఉండే దేవుడవు, మాకు తోడుగా ఉండే దేవుడవు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి మాకు సహాయం చేసే దేవుడు, అయ్యా మమ్మల్ని పోషించే దేవుడవు. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి అయ్యా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు. మా దేశానికి అనుకరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డల ముడి స్వస్థపరచు నాయన. ఎవరి బాల సమస్యలు ఉన్నారో అని దర్శించు నాయన. వారికున్న బాల సమస్యలన్నీ కూడా తొలగించండి ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికున్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించిన నీకు స్తోత్రాలు ప్రభా. ఈ యొక్క వాగ్దానం తండ్రి ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన రీతిగా మన పక్షంగా వాగ్దానం స్థిరపరిచే దేవుడు అంటున్నాడు. మన జీవితాల్లో మేలు చేస్తాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునాక. ఆమేన్.